యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈ దిన ధ్యాన వచనము నిర్గమకాండము పన్నెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనము చదువుకుందాము. మరియు హిస్సోపు కుంచె తీసుకొని పళ్ళెంలోనున్న రక్తంలో దాన్ని ముంచి ద్వారబంధపు పై కమ్మికిని రెండు నిలువు కమ్ములకును పళ్ళెంలోని రక్తమును తాకింపవలెను. తరువాత మీలో నెవరును ఉదయం వరకు తన ఇంటి ద్వారము నుండి బయలు వెళ్ళకూడదు. మనము కొంత సందర్భాన్ని చూసినట్లయితే ఇక్కడ దేవుడు స్పష్టమైనటువంటి సూచనలు మోషే ద్వారా ఇశ్రాయేలీలకు తెలియజేస్తున్నాడు. ఇశ్రాయేలీలను వారి యొక్క బానిసత్వం నుండి విడిపించే క్రమంలో ఇప్పటికే ఐగుప్తు దేశంలో దేవుడు తొమ్మిది తెగుళ్లను పంపించాడు. అయినప్పటికీ కూడా మరి ఇశ్రాయేలీలను పంపించటానికి, వారిని విమోచించటానికి, వారిని వెళ్ళటానికి ఫరో ఎంత మాత్రం కూడా ఒప్పుకొంటలేదు. ఎంతో కఠిన హృదయుడై మరి ప్రవర్తిస్తున్నాడు. ఇలాంటి సమయంలో దేవుడు అంతిమ తెగులుగా లేదా చివరి తెగులుగా ఈ ఐగుప్తుల మీదికి మరి వారి యొక్క ప్రథమ సంతానమును మరి చంపివేసేటువంటి తెగులును పంపిస్తున్నాడు. మరణం యొక్క మరి అంచుకు వాళ్ళు వస్తున్నారు. అయితే ఇక్కడ ఈ యొక్క ఆ తొలిచూలు సంతానము మరి మరణించేటువంటి తెగులును పంపిస్తున్నప్పుడు దేవుడు వీరికి ఇచ్చినటువంటి సూచన ఏమిటి అంటే, వారి యొక్క మరి ద్వార కమ్ముల మీద పై కమ్మి రెండు నిలువు కమ్ములకు వారు గొర్రె పిల్లను చంపి దాని రక్తంలో హిస్సోపు కుంచెతో ముంచి ఆ కమ్ముల పైన వాళ్ళు పూయాలి లేదా తాకింపాలి. ఎప్పుడైతే దేవుని యొక్క దూత మరి దేవుడు చేత పంపబడిన సంహారకుడు వస్తాడో ఆ యొక్క రక్తమును, ద్వార కమ్ముల మీద ఉన్నటువంటి రక్తమును చూసి దాటిపోతాడు. దాటిపోయినప్పుడు మరి వీరికి రక్షణ అనేది ఉంటున్నది, వీరికి మరణం అనేది సంభవించదు. దీనినే మరి పస్కా పండుగగా ఇశ్రాయేలీలు ఆచరించారు. పస్కా అనగా దాటిపోవుట అని అర్థం. ఇది మొదటి పస్కాగా ఇక్కడ ఆచరించబడింది. ఇది చివరి తెగులుగా కూడా మనము, అంటే మరణం, ఐగుప్తు సంతానము మరణించుట సమయంలో ఇది జరిగినటువంటి మరి పండుగగా మనం చూస్తున్నాము.
అయితే ఇక్కడ ఇంకొక మాట కూడా చూస్తున్నాం. ఏమిటి అంటే, వారు ఆ రీ ఆ రీతిగా ద్వార కమ్ముల మీద రక్తమును పూసిన తర్వాత వారు బయటకు రాకూడదు. ఇంటి లోపలనే ఉదయం వరకు ఉండాలి. ఎవ్వరు కూడా బయట తిరగడానికి లేదు. ఎప్పుడైతే రక్తాన్ని పూస్తారో ఇంకా వారు లోపలే ఉండాలి. దాని అర్థం ఏంటిది అంటే, వారు సంపూర్ణంగా మరి దేవుని పైన విధేయత చూపాలి. దేవుని యొక్క సూచనలను వారు ఖచ్చితంగా పాటించాలి. దేవుని పైన సంపూర్ణ నమ్మకమును, సంపూర్ణంగా వారు ఆధారపడుటను ఇది సూచిస్తున్నది. ఇంకా రక్తం ఈ యొక్క రక్షణ సాధనంగా, వారికి రక్షణ సాధనంగా వారు బలి అర్పించినటువంటి రక్తము యొక్క శక్తిని తెలుపుచున్నది. మరి యేసుక్రీస్తుల వారు కూడా దేవుని యొక్క గొర్రె పిల్లగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఆయన చిందించిన రక్తము ద్వారా మరి పాపములకు విమోచన కలుగుచున్నది. ఈ యొక్క ఇశ్రాయేలీలు గొర్రె పిల్లను చంపి దాని రక్తమును ద్వారబంధముల మీద పూసుకున్నట్లుగా విశ్వాసులమైన మనము మరి ఆయన రక్తం చేత కడగబడినప్పుడు మనకు మరి విమోచన దొరుకుతున్నది. వారికేమో ఆ రక్తమును చూచి మరణదూత దాటిపోయినట్టుగా వారికి రక్షణ కలిగినట్లుగా వారు సంపూర్ణంగా మరి కాపాడబడినట్లుగా ఏ రీతిగా అయితే ఉన్నారో మరి మనకు కూడా దేవుని యొక్క తీర్పు నుండి మనకు విమోచన లభిస్తున్నది. మనకు రక్షణ దేవుడు అనుగ్రహిస్తున్నాడు. మనం వారు ఇంటి లోపలనే ఉన్నారు అనగా మనము కూడా మన యొక్క రక్షణ కొరకు, విమోచన కొరకు క్రీస్తులో మనం ఉండాలి అనేటువంటి ఆ గొప్ప మాటలను ఇక్కడ మనము చూస్తున్నాము. ఆ యొక్క సంకేతాన్ని మనం ఇక్కడ చూస్తున్నాము. అలానే మరి క్రీస్తులో మనము ఉండవలసిన అవసరతను కూడా నొక్కి చెప్పుతున్నది. తర్వాత పస్కా యేసు తన శిలువ మరణము ద్వారా మరి తీసుకువచ్చిన రక్షణకు కూడా సూచనగా ఉన్నది. అప్పుడు మరి పాత నిబంధనలు వాళ్ళు ఏ రీతిగా అయితే హిస్సోపుతో రక్తాన్ని పూసి మరి ద్వారబంధముల మీద పూసి వాళ్ళు లోపలనే ఉండి రక్షింపబడినట్లుగా మన పాపముల కొరకు యేసుక్రీస్తుల వారు మరి గొర్రె పిల్లగా బలియాగమైనారు. ఆయన రక్తం చేత మన పాపములకు విమోచన లభిస్తున్నది. అలానే మనకి రక్షణతో పాటు పరలోక రాజ్య వారసత్వం కూడా, పరలోక రాజ్యంలో మనకు మరి స్థలాన్ని కూడా దేవుడు అనుగ్రహిస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో మరి ఈ యొక్క సత్య వార్తను మనం వింటుండగా మనము యేసుక్రీస్తుల వారి యొద్దకు వద్దాము. ఆయన మన కొరకు దైవ గొర్రె పిల్లగా సిలువలో మరణించారు. మన యొక్క రక్షణ సాధనం ఏమిటి అంటే క్రీస్తు యొక్క సిలువ యాగమే మన రక్షణ సాధనము. ప్రియమైనటువంటి వార్లారా, మరి ఆయన మన రక్షకునిగా ఈ లోకానికి వచ్చారు. మనము ఆయనను మన హృదయంలో రక్షకునిగా చేర్చుకుందాము. మన జీవితాలను ఆయన పవిత్రపరుస్తాడు, మనల్ని శుద్ధీకరిస్తాడు, మనకు పరలోక రాజ్యాన్ని అనుగ్రహిస్తారు. ప్రేమ నమ్మకం గల పరలోకపు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో నాయన ఈ వీడియో వీక్షిస్తున్న బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాము. ప్రభువా, మరి ఈ యొక్క సమయంలో మీరు దైవ గొర్రె పిల్లగా ఈ లోకానికి వచ్చారు. మీరు మా కొరకు మరణించారు, తిరిగి లేచారు. మా పాపములకు నాయన మరి ప్రభు మా పాపములన్నీ కడిగి మమ్మల్ని పవిత్రపరిచారు, మాకు రక్షణనిచ్చారు, పరలోక రాజ్య వారసత్వం ఇచ్చారు. ఇన్ని మేళ్లు చేసిన మీకు వందనాలు చెల్లించి యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.